స్వప్న టీచర్ క్లాస్ చెప్తుంది. పిల్లలందరూ చాలా సైలెంట్గా ఉన్నారు. ఇంతలో స్కూల్ బెల్ అయింది. పిల్లలందరూ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. అప్పుడు టీచర్,
పిల్లలు, మీకు ఈ విషయం తెలుసా? రేపు మన స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది. మీరందరూ మీకు నచ్చిన సూపర్ హీరోని గీయాలి. అలాగే వాళ్ళు మీకు ఎందుకు ఇష్టమో లెటర్ రాయాలి.
టీచర్ వెళ్ళిపోయింది. అందరూ పిల్లలు తమకు నచ్చిన సూపర్ హీరో గురించి చెప్తున్నారు. నాకు ఐరన్ మ్యాన్ ఇష్టం, నాకు స్పైడర్ మ్యాన్ ఇష్టం, నాకు బ్యాట్మ్యాన్ ఇష్టం. ఇలా అందరూ మాట్లాడుతుంటే సోనీ సైలెంట్గా ఉంది. ఆమెకు వాళ్ళెవరో తెలీదు.
అసలు సూపర్ హీరో అంటే ఎవరు? నాకు వాళ్ళెవరో తెలియదు. అరే, వాళ్ళందరూ టీవీలో వస్తారు. సూపర్ హీరో అంటే ఎంతో ధైర్యంగా అందరు ప్రాణాలు కాపాడేవాడు, ఎప్పుడు మన గురించి ఆలోచించేవాడు, మన కోసం తన ప్రాణాల్ని ఇచ్చేవాడు, తనకేమైనా మనం బాగుండాలి అని మన కోసం కష్టపడేవాడు.
అయినా సోనీకి ఏం అర్థం కాలేదు. గీత వాళ్ళందరూ టీవీలో వస్తారని చెప్పిందిగా, ఇంటికి వెళ్ళి టీవీ చూద్దామనుకుంది.
అమ్మ, నేను వచ్చేసాను. నాకు చాలా ఆకలిగా ఉంది. నాకు బిర్యానీ తినాలనుంది.
అరే చిట్టితల్లి, ఇంట్లో ఇప్పుడు బిర్యానీ చేయడానికి ఏమీ లేవు. బయట కూడా బాగా వర్షం పడేలా ఉంది. రేపు చేస్తాను.
నాకు ఇప్పుడే కావాలి.
ఇంతలో చాలా ఎక్కువగా వర్షం స్టార్ట్ అయింది.
చూడు, వర్షం స్టార్ట్ అయ్యింది.
సోనీ వినకుండా గట్టిగా ఏడుస్తుంది. అప్పుడే సోనీ వాళ్ళ నాన్న అక్కడికొచ్చారు. సోనీని కోపంగా తిట్టి లోపలికి వెళ్ళమని చెప్పి వర్షంలో బయటికి వెళ్ళిపోయారు.
అసలు నాన్నకి నా మీద ప్రేమే లేదు. ఎప్పుడు చూడు కోప్పడతారు. టీవీ చూస్తే కోపం, హోంవర్క్ చేయకపోతే కోపం, వర్షంలో తడిస్తే కోపం. నాన్నకి నేనంటే అస్సలు ఇష్టం లేదు.
సోనీ వెళ్ళి రూంలో ఏడుస్తూ వాళ్ళ నాన్న మీద కోపంతో నిద్రపోయింది. కొద్దిసేపటికి సోనీ వాళ్ళ నాన్న వర్షంలో పూర్తిగా తడిసిపోయి ఇంటికొచ్చారు.
సోనీ ఏది?
తను నిద్రపోయింది.
అప్పుడే వర్షం వల్ల ఏదో పెద్ద శబ్దమొచ్చింది. సోనీ భయపడి వెంటనే నిద్రలేచింది.
మీరు ఎందుకు ప్రతిసారీ సోనీ మీద కోప్పడతారు? తను చాలా బాధపడింది. అయినా ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్లారు?
తన కోసం బిర్యానీ తీసుకురావడానికి బయటకు వెళ్ళాను. అయినా సోనీ అంటే నాకెందుకు కోపం? తనకోసమని ఎంత కష్టపడి పనిచేస్తున్నాను. నేనెప్పుడూ సోనీ గురించే కదా ఆలోచించేది. ఇప్పుడు కూడా తను అడిగిందని ఇంత వర్షంలో బయటకెళ్ళి బిర్యానీ తీసుకొచ్చా. నా కూతురంటే నాకిష్టం లేందే ఇలా కష్టపడతానా? కోప్పడినంత మాత్రాన ప్రేమ లేదనుకుంటే ఎలా?
తను తప్పు చేస్తే తిడతాను, కాని తన మీద కోపంతో కాదు.
అదంతా విన్న సోనీకి కల్లో నీళ్ల ఆగలేదు. తను వాళ్ళ నాన్నని తప్పుగా అర్థం చేసుకున్నదని తెలిసి బాధపడింది. మళ్ళీ వెళ్ళి నిద్రపోయింది. కాని ఈసారి వాళ్ళ నాన్న మీద ఎంతో ప్రేమతో. మరుసటి రోజు ఉదయం లేచి రెడీ అయి స్కూల్కి వెళ్ళిపోయింది. టీచర్ అందరికీ డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారు. సోనీకి డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. టీచర్ వాళ్ళ పేరెంట్స్ని స్కూల్కి రమ్మని చెప్పింది. సోనీ గీసిన డ్రాయింగ్ని, తను రాసిన లెటర్ని సోనీ వాళ్ళ నాన్నకిచ్చింది. ఎందుకంటే సోనీ గీసిన ఆ సూపర్ హీరో వాళ్ళ నాన్న. సోనీ వాళ్ళ నాన్న ఎంతో సంతోషంగా చదివారు.
నా సూపర్ హీరో మా నాన్న. ఎందుకంటే మనకు భయం వేసినప్పుడు మన చేతులు పట్టుకునేవారు. మనకు బాధొచ్చినప్పుడు మన కళ్ళలో నీళ్లు తుడిచేవారే సూపర్ హీరో. మన కోసం అలసట మర్చిపోయి పనిచేసేవారు, మనల్ని నవ్వించేవారు, మనం బాగుండాలి అని అనుకునేవారు సూపర్ హీరో. ఇదంతా మనకిచ్చేది కేవలం ఒక్కరే, అతనే నాన్న. So he is my super hero. I love you, Dad. You are always in my heart. Without you I'm nothing. You are my strength and God to me.
Sony వాళ్ళ నాన్నకి చాలా సంతోషంగా అనిపించింది. పిల్లలు, మన చుట్టూ ఎప్పుడూ నీడలా ఉంటూ మన కోసం కష్టపడే వ్యక్తి నాన్న. మీ నాన్నని మీరెప్పుడూ ప్రేమించాలి.